Sorry ass D J.
Wi-fi fibre network రంగంలో బంపర్ ఆఫర్తో పులిచెర్ల మండలంలో అడుగుపెట్టిన ఎయిర్టెల్ ఎక్స్ట్రీమ్ కనెక్షన్ అద్భుతమైన తొంభై రోజుల ఉచితమైన ప్యాకేజ్తో ఒకే ప్లాట్ఫామ్పై ఓటీటీ, టీవీ ఛానల్స్ మరియు వైఫై కనెక్షన్ మీ సొంతం చేసుకోండి. ఓన్లీ రెండు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు చెల్లించండి. ఎయిర్టెల్ ఎక్స్ట్రీమ్ ఫైబర్ కనెక్షన్ తీసుకోండి. టోటల్ మూడు వందల యాభై ఐదు హెచ్డి అండ్ ఎస్డి ఛానల్స్ ఉచితంగా వీక్షించడమే కాకుండా తొంభై రోజులు అంటే మూడు నెలల పాటు అన్లిమిటెడ్ ఫైవ్ జీ నెట్ను మీ సొంతం చేసుకోండి. అలాగే ఓటీటీ ఛానల్స్ ఎయిర్టెల్ ఎక్స్ట్రీమ్ ప్లేతో పాటు ఆహా, సన్ నెక్స్ట్, సోనీ లైవ్, డిస్నీ హాట్స్టార్ ఇలా ఐదు ఓటీటీ కంటెంట్స్ మీరు ఉచితంగా వీక్షించవచ్చు. ఇలా ఐదు ఓటీటీ కంటెంట్స్లో మీరు వివిధ రకాల మీకు నచ్చిన ప్రోగ్రామ్స్ ఉచితంగా వీక్షించవచ్చు. వైఫై కనెక్షన్ డేటాను మీరు తొంభై రోజులు అంటే మూడు నెలలు ఉచితంగా అన్లిమిటెడ్గా కుటుంబ సభ్యులందరూ మీ ఫోన్లలో కనెక్ట్ చేసుకొని ఆనందంగా అంతులేని నెట్ను మీరు ఆస్వాదిస్తూ వాడచ్చు. ఈ అవకాశం మీకు కావాలనుకుంటే కింద ఇచ్చే ఫోన్ నెంబర్ని సంప్రదించండి. ఈ connection only five G network కలిగిన గ్రామాల్లో మాత్రమే సొంతం. కాబట్టి ఇంకెందుకు ఆలస్యం, కింద నెంబర్ కాల్ చేద్దాం. ఎయిర్టెల్ ఫైబర్ ఎక్స్ట్రీమ్ కనెక్షన్ని పొందుదాం. హుర్రే!